కనబడుతుందా? చెప్పురా, అయింది అది.
దీన్ని పీజియన్ ఎగ్ అంటారు. దీనిలో.
ఇప్పుడు దాకా చాలామంది ఉన్నారు, బట్ అందరూ ఇప్పుడే వెళ్ళారు. పండగ మూమెంట్ స్టార్ట్ అయిందండి మా ఊర్లో. సో ఇప్పుడు మా పిల్లకాయలు అందరూ గేమ్స్ పెట్టాలని చెప్పి ఫుల్ ప్రదీప్ అన్న మా తాంబేగాడు మొత్తం క్లీన్ చేశాడు.
హాయ్.
చెప్పునా అందరూ welcome చెప్పాలి.
హాయ్.
ఇంకా చెన్నై నుంచి వచ్చినావు, ఏం చెప్పేదిలే, మో మెసేజ్ ఏంలే.
ఏం లేదండి, ఇంకా చెన్నైలో వేడి ఎక్కువ, ఇక్కడ వేడి తక్కువ, అంతే, అదే మెసేజ్.
మన నందుగాడు టిఫిన్ ఫుల్ తినిచ్చి ఇప్పుడు వచ్చాడు. వీడు తిన్న టిఫిన్ అరిగేదాకా చేయాలి దగ్గర ప్రిపేర్ పని ఇంకా చాలా ఉంది. మొత్తం క్లీన్ చేసాం, పశువులు తేయడం అని. ఈ పిల్లలు బాగా ఆడాలని చెప్పి వాళ్ళ కాంట్రిబ్యూట్గా మా శేష్ బాబాయ్ కూడా ముందుకు వస్తున్నాడు. అమ్మా శేష్ బాబాయ్ చూడండి, ఇలా మా ఊర్లో కూడా ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు కూడా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. మా శేష్ బాబాయ్ కూడా వచ్చి చేస్తాడు అనమాట. మొత్తం క్లీనింగ్ అంతా స్టార్ట్ అయింది ఫుల్ గుడి. మా ఈ పవర్ అంతా చచ్చిపోయామా అంతా. రేపు ముక్కోటి ఏకాదశి కదా, ఇక్కడ పెట్టిన ఇల్లు దాన్ని కూడా రెడీ చేస్తాం మొత్తం.
లోపల లోపల
రాలేరా బాబు, చాలా ఉంది ఇది. ఇంకా ఇక్కడ పెట్టరా, పైన పెట్టు కొంచెం. ఇది మరీ కడగకపోతే అలాగే ఉండిపోద్ది అసలు మామూలుగా, అప్పుడు ఇంకా కష్టం అయిపోద్ది. కనీసం వన్ ఇయర్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా మేలు అనుకున్నాను తెలిసి. ఇప్పుడు ఇప్పటికే చాలా కష్టంగా ఉంది రావడానికి చూడండి. ఇది అటుపటు ఇప్పుడు మొత్తం ఫ్లోర్ అంతా క్లీన్ అయిపోయింది మొత్తానికి. ఇప్పుడు ఫ్లోర్ అంతా ఫ్లోర్ చూపి అది ఇంక ఇది గుడికి అనమాట. ఇంకా మన ఊర్లో ఎవరైనా ఉంటే రావాలనుకుని రావచ్చమ్మా. మా ఇంకా వాలంటీర్స్ ఎక్కువ కావాలి. ఎంతమంది అయినా సరిపోవట్లే, పనికి ఎక్కువే ఉన్నారు, బట్ ఎంతమంది అయినా సరిపోవట్లే. పైకి ఆఫీస్ ఆఫీస్ ఆఫీసవా? ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా వాళ్ళంతా మేలుకున్నారు. ఇప్పుడు దాకా చాలామంది ఉన్నారు, బట్ అందరూ ఇప్పుడే వెళ్ళారు. సో మేము ఉంటున్నాం. బాగా డిజైన్ చేశారు, నేను ఇప్పుడు చూసారు ఓం అని స్వస్తిక్ సింబల్, అది కూడా నీట్గా. ఇంకా మదన్ చాలా కష్టపడుతుంది ఈరోజు మాత్రం, ఏ దీపం ఆరిపోకుండా అనమాట. ఎలా ఉందో ఒకసారి చెప్పండి మీరు. సూపర్ కదా అసలు.
ఇంకా మేమేమో అక్కడ మంట వేసుకున్నాం. ఇంకా కొంతమంది అక్కడ ఒక సినిమా చూస్తాం, మనకు కనపడట్లే. మదన్ చూడండి అసలు మామూలుగా లేదు మదన్ కాంట్రిబ్యూషన్ మొత్తం ఈరోజు. మదన్ ఈ సంవత్సరం బీటెక్ పాస్ వీడు మాత్రం. ఏమన్నా చూద్దాం దాని లోపల.
ఏంట్రా
థియేటరా
ముందు చేసారండి పంపించు. అది కాదు ఇంకోటి
ఓ ఉండు ఇప్పుడే ఓపెన్. నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు కానీ బాబు.
ట్రైపాడ్
ఈ కాకు
నాకు కాదు, ట్రైపాడ్ లేదు.
ఏంది కెమెరా
కెమెరా పెట్టి ట్రైపాడ్
ట్రైపాడే ఎట్టుందా?
సెల్ పెట్టున్నావు కదా,
ఎందుకు ఆయనకి ఎందుకు
నాకెందుకు
ఏమన్నా ఒక ఆయన పాపం ఆయన బాధ ఆయన ఏందన్నా.
చేయరా పోదాం. సుక్కుమా ఓపెనింగ్ చేసాడు అనమాట, చూద్దాం. ఏయ్
ఫోన్ ఆడబెట్టాల.
ఓపెన్ చేయాలి, అది నాకు కూడా తెలియదు, ఇప్పుడే పెట్టింది ఆర్డర్. పాత అన్నీ పోతున్నాయి. యాక్చువల్గా మనం కొన్న ట్రైపాడ్ అన్నీ పోతున్నాయండి, ఇంకా అందుకోసం కొత్తది పెట్టాను. మన వ్లాగింగ్ బాగుండాలని చెప్పి వీడియోస్ ఎప్పుడు క్లారిటీగా రావాలని ట్రై చేస్తాను. సో ఈ గ్రూప్ అయితే మా మామ ఓపెన్ చేస్తాడు, ఇంకా మా అన్న దాన్ని చెక్ చేస్తాను అనమాట. సూర్యన్న ఎలా ఏంటి అని చూద్దాం.
రాలా బైక్లో పోదామా?
మదన్ మదన్ లైట్లు వేస్తున్న మదన్ అనమాట.
మటన్
ఏమో పేరు
మటన్ మటన్
స్పెల్లింగ్ చెప్పు.
M M R D done mutton.
Okay.
రే మదన్, ఆ పైన ఇది ఇది పైకి రే రే దాంతో ప్లాస్టర్
తీసుకొచ్చాను.
నవీన్
ఏది నవీన్ ఎక్కిసిన పైకి
మనం కూడా ఎక్కుతున్నాం పైకి ఇప్పుడు. ఓ ఆమో ఏం షేక్ ఇస్తాను, ఒక హ్యాండ్తో పట్టుకుని ఎక్కుతాను. దగ్గర పట్టుకో, ఫోన్ పట్టుకోరా, జాగ్రత్త పట్టుకో. నన్ను చూపెట్టు దిక్కు. ఓ ఏమో ఎంత పైన ఉన్నాయిందిరా నేను,
ఓరే ఓరే బాక్సులు అందుకోరా, మడ్డ బాక్సులు అందుకోరా.
ఇంత పైన ఉన్నాయిందిరా నేను ఇప్పుడు, ఇంత పైన రా నిజం భయం కానీ ఇప్పుడు
దెంగుతాం లా ఇప్పుడు చూడు.
అవి అవి కూడా ఎత్తుకోవాలి ఇప్పుడు నేనా?
రే మదన్ దిగి రావాలి అయ్యి.
అన్నా నాకు అంది.
రెండే
రెండు రెండు
రే ప్రణవ్ జాగ్రత్త చూసుకోవచ్చు కదా.
అరే రే మనుషులను తీరా, రే మనుషులను తీరా.
ఉండరా ఉండరా.
ఎడదా ఎడదా నేను తీస్తా, ఎడదా
రే మహేష్ టేపు
ఓడి అమ్మ, ఒరే మావలేదు కదా.
ఎడదా ఎడదా.
టేబుల్ వేసా, రెండు రెండు వేసా.
అవి పట్టుకునేమో ఊడు వస్తాయి.
ఓకే ఓకే ఓకే
రే రెండు టేబుల్ వేసా రే,
దిగు దిగు,
ఓకే ఓకే.
నీకు ఇంకెక్స్ట్రా కావాలని చెప్పు.
జీన్స్ ప్యాంట్ వేసుకున్నారు ఆయన. ఓ
ఏం కాదు, నువ్వు జీన్స్ ప్యాంట్ వేసుకునే పైన నిలబడితే చాలు మాకు.
ఎదిరి పైకి లాగించారు మాతను
మరి మదన్ అంటారు.
నువ్వు వదిలే, నువ్వు వదిలే.
అంటారు అంటారు. మేము ఇప్పుడు నమీబియాలో ఉన్నాం, దట్టమైన కొండలు.
ఆఫ్రికాలోని దట్టమైన అడవులలో,
ఏ పైన కూడా ఏ దాదా there my Dada is there our Dada.
ఆఫ్రికాలోని దట్టమైన అడవులలో ఉన్నాం. A రావోయ్, ఏ జూమ్ చేయడం ఎట్టా దీనికి?
They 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 నీకు రాలే ఇద్దే పిల్లవాడు ఇద్దే వదులు.
ఇంకే ఇంకో కింద పడతావు.
ఒరే అవన్నీ మాడగా ఎడిట్ చేసుకోవాలి మళ్ళీ నేను. దేర్ దాదా దాదా ఓ దాదా హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, చెప్పాలా? ఏం కావాలా?
Flash flash.
Honour last
ఇదిగో ఇదిగో ఇక్కడ ఇంకోటి. ఒకటి ఒకటి చాలు, ఒకటి చాలు.
అదే మొహమాటం చెప్పేస్తాను. ఒరే వీడు, ఒరే వీడేం రాయుడా?
బాలు సిక్కు దెంగుతావురా బాలు నువ్వు. రాగురా మళ్ళీ వదిలి దెంగుతాయింది, తీసుకో లాగు.
భాష ప్రప్రధానం ఎక్కడ? నాకు తెలిసి నేను ఇది సెకండ్ టైం అనుకుంటా, ఫస్ట్ టైం కూడా ఎప్పుడు ఏం గుర్తులేదు, అందుకోసం సెకండ్ టైం అని చెప్తున్నా. ఓకే, ఫస్ట్ టైం ఖచ్చితంగా ఎక్కుంటా, దూలగానే కదా, ఖచ్చితంగా ఎక్కేవాడంట. బట్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎక్కుతాను అనమాట. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ చాలా బాగుంది నాకైతే. ఇక్కడ చుట్టుపక్కల మా విలేజ్ అంతా కొద్దిగా ఏరియల్ వ్యూలా కనపడుతుంది నాకైతే.
మదనానికి ఎక్కువ బాగా చేస్తాడు. అవును, మదనానికి బాగా అంత మొత్తం డ్రోన్ షాట్ మాదిరి డ్రోన్.
మదనకే మీరు ఏమన్నా పడితే నాకు కొద్దిగా ఇబ్బందికరం మళ్ళీ. సో నేను కూడా కొద్దిగా చూసుకోవాలి మీ జాగ్రత్తలు కూడా ఇంత దూరం ఉంటే.
అదే ఆడది, అదే ఆడది.
నేను చెప్పేటప్పుడు ఇక్కడ మాట్లాడేటప్పుడు నన్ను చూపి ఆయన
హైట్స్ అన్నా
భయం అనేది ఖచ్చితంగా ఉండకూడదు నేను అడిగితే మాత్రం. బట్ ఏ క్షణంలో ఏ ఏ చోట్ల మనం ఏం చేయాల్సో తెలీదు. సో ఖచ్చితంగా చేయాలా. చెప్పాలంటే కట్టుకొమ్మ కూడా ఉంది మా ఊర్లో, అది కూడా నెక్స్ట్ చూద్దాం, కవర్ చేద్దాం ఈ పండుగలోనే. అక్కడ కూడా సేమ్ అంత ఇంత ఎత్తులోంచి దూకేవాళ్ళం. ఎంత చేస్తే అంత హ్యాపీనే, బట్ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి, సేఫ్టీ.
మట్టుడు
మడ్డాన్ మా మామ చెప్పింది కరెక్టే పేరు, మా సుక్కుమామ చెప్పిన పేరు కరెక్టే. మీకు కూడా తెలిస్తే కామెంట్లో పెట్టండి.
ఇది తక్కువ రెండు రెండు సార్లు కనపడుతున్నాయి.
కొత్త టైప్ పాత దిగినారు కింద. కొత్త టైపు జాయిన్ లేదు.
చాలా నేను పట్టాను భయంగా నాకు ఇక్కడ.
మనిషి పోయినా పర్వాలే, ట్రైపాడ్ జాగ్రత్త.
ట్రైపాడ్ పైన ఫోన్ జాగ్రత్త. అమ్మా సక్సెస్గా దిగేసాను. ఇక్కడ ఒక నిమిషం మా సుక్కుమా ఆయన క్రికెట్ ఆడుతున్నాడు. మరి ఆపేశాడు ఆయన. ఏ సుక్కుమావా, సుక్కుమావా ఆడుపో క్రికెట్, ఆపేసావు. బాగా ఎవరు నీకు?
కింద ఏదైనా వేసేటి ఉంటే
యా చూద్దాం. అమ్మవా కొట్టు, సిక్స్ కొట్టు, నువ్వు కొట్టాలా అంతే. లేదు లేదు అయిపోయింది, అవుట్ ఆఫ్ the boundary. వాడికి ఏం మాటలు వస్తాయి అర్థం కావట్లే. ఏ దేర్ మా జనాన, ఏ జనా ఇంట్లోంచి బయటికి రావట్లే మామ, ఏమంటా ఏనా బయటికి? ఏం పేరు నీ పేరా? ఇక్కడి నుంచి నా కవర్ అంత చూద్దాము. అఫాను పిల్లకాయలు ఎక్కువ మంచిగా అఫాను.
తీసాను.
బర్డ్ వ్యూవా? మా పోలాట ఆడుతున్నాడు, నేను గమనించలేదు అది.
చూడండి మొత్తం సరౌండ్ వ్యూ చూస్తాను, నేను ఏం మాట్లాడను, ఆ ఒక్క సౌండ్ వినండి ఎంత బాగుంటుందో.
వాడి వీడియో యూట్యూబ్లో వచ్చా చూ చూసాక వాడి రియాక్షన్ అంటే వాడు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, గుర్తుపెట్టుకోరా పోలాట్. స్పై వ్యూ అనమాట ఇది. ఇక్కడ ఎక్కడానికి భయపడ్డాడు, ఇంకెవరు ఎక్కువనే ఎవరు అటు చూడండి ఎంతమంది వచ్చారు. One two three four five six seven members వచ్చారు మొత్తం. లైట్లు అన్నీ ధూమ్ ధామ్ చేయాలి అయితే సార్ మాత్రం.
చూడండి మొత్తం వ్యూ పెడతాను, కామ్గా వినండి. ఈవినింగ్ టైంలో పల్లెలో సౌండ్స్ ఎలా ఉంటాయి దీన్ని చూసి చెప్పేచ్చు అనమాట.
పై పైకి ఇటు పెట్టు, పైకి ఇటు పెట్టు, చేత పట్టుకో, పైకి ఇటు పెట్టు, ఇప్పుడు తిప్పు, ఇప్పుడు పట్టు.
రావణ స్వామి పైన రే రే దాన్ని పైకి పంపి, రావణ స్వామి పైకి పంపి.
ఎక్కడం బాగా ఎక్కాడు, వణుకుతున్నాడు ఇప్పుడు కింద దిగేటప్పుడు.
రైట్ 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 పెట్టు, ఇక్కడ రైట్ పెట్టు, అది
ఓల్లేను ఓల్లేను
పెట్టు, అది దిగు.
ఇటు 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 రా ఇటు రా ఇటు రా.
అలా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంతమంది వచ్చి మా వాళ్ళే. ఇప్పుడు ఒక ఎలక్ట్రీషియన్ లేరు, ఒక పెద్దవాళ్ళని కానీ, అంటే పెద్దవాళ్ళ సహకారంతోనే ఇప్పుడు పిల్లలంతా కలిసి వీళ్ళు సొంతంగా వీళ్ళే పండుగను హైలైట్ చేద్దాం అని చెప్పి చేశారు. ప్రతి ఒక్కరు చెప్పే మెసేజ్ ఇదే, ఎవరైనా ఇంట్లో పిల్లలు దాచిపెడకాకండి, అట్లీస్ట్ ఇలా గుళ్ళు ఎక్కి మనం పని చేయట్లేదు, అట్లీస్ట్ మీరు వచ్చి ఏమైనా చిన్న చిన్న అరేంజ్మెంట్స్ అరేంజ్మెంట్స్ కానీ, నిన్న కూడా చూడండి అక్కడ చాలామంది మా పిల్లలు చాలా ఎక్కువ ఉండింది, గ్రాస్ కానీ ఎక్కువ కానీ మొత్తం క్లీన్ చేయించారు వాళ్ళే. మాకు మాత్రం వాళ్ళే ఇండిపెండెంట్గా వాలంటరీగా వచ్చి అక్కడ కానీ, లేదంటే ఇంకేమైనా వర్క్స్ చేయాలంటే మాకు అన్నీ మేము చూసుకుంటే చూసుకోవడం కుదరదు. సో వాళ్ళు కూడా వాలంటరీగా వస్తే మాత్రం ఏమవుతుందంటే అది చెప్తారు కదా, తల ఒక చేయి పడితే పన్నెండు సేపు అని. ఆ విధంగా చిన్న చెప్తాను కదా, అక్కడ గూగుల్ ఆడి పేరు, ఆడి అసలు పేరు ప్రణీత్ ఏదో, వాడు కూడా రాళ్ళు ఎత్తడం కానీ లేదా పేపర్లు ఎత్తడం కానీ చేశాడు అనమాట వాడు. సో ఆ విధంగా ఇక్కడ వస్తే వాళ్ళకి టీం వర్క్ అనేది తెలుస్తుంది. ఒక పిల్లలకి కానీ ఎవరికైనా కానీ చెప్పే ప్రతి వాళ్ళకి ఏంటంటే టీం వర్క్ అనేది తెలుస్తుంది అనమాట. అందరూ కలిసి ఎలా చేయొచ్చో ఏ పనైనా కానీ. ఇక్కడ చూసి నేర్చుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా చేస్తారు డిజైన్ మాత్రం. మీకు ఒకసారి లాస్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి మనవి, బట్ ఈ వీడియో కూడా మళ్ళీ పెడతాను నేను. ఎట్లా ఉంది ఈ లైట్ సెట్టింగ్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది నైట్ టైం అయితే. చూడండి, నాకు కూడా నైట్ టైం అయిపోతుంది ఇప్పుడు కూడా, బట్ అయినా కూడా మేము వేస్తున్నాం. సో ఇట్లా మీరు కూడా మీ పిల్లల్ని కానీ ఏదైనా వర్క్ చేస్తుంటే వాళ్ళకి అది చేసేది ఏంటి, ఇంట్లోకి రా అక్కడ చేసేది ఏంటి అని చెప్పకాకండి. బయట చేస్తేనే ఇంట్లో చేయడానికి స్టార్ట్ చేస్తారు వాళ్ళు కూడా. ఓకే, బయట ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ జతలు ఉంటారు, వాళ్ళతో కలిసి అన్నీ వర్క్ చేసుకుంటే షేర్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఆ యొక్క టీం వర్క్ గుణం అనేది ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది. అది నేను మ్యాక్సిమం ఈ వీడియో గురించి అయితే నేను మెసేజ్ ఇవ్వడం ఏంటంటే ఇదే అని నేను చెప్పగలుగుతాను.
ఇంతే కదా, ఈ పక్కనే నా మెయిన్,
అన్నా ఇది తిప్పేయండి.
ఈ పక్కనే నా మెయిన్.
నేను ఇది ఇది దీన్ని దొరుకుని పోతున్నా
ఇది నో
అన్నా. మహేష్ అన్న దాన్ని తీసి ఇటు వచ్చే నువ్వు.
ఏం చేస్తాను రా నువ్వు?
వర్క్ చేసేది.
ఏంది ఇంకా పోయినట్టనా? అయినా మాత్రం ఇంకా పైన కూర్చొని ఈసీ సిఎస్సి కోడింగ్ చేయాలి. ఇంకా చేస్తాడు, ఎంబెడ్ చేస్తాడు, ఎంబెడ్ నుంచి చేయాలి వాడు.
డ్రోన్ వచ్చి రాలే.
మైక్రో కంట్రోలర్ అని. ఏం మదన్ పైన ఆల్మోస్ట్ కొద్ది ఎండింగ్ వచ్చేసింది అనమాట. ఎవడెవడు వస్తాం చూద్దాం. ఏ చెప్పండి రా మీ ఒక నిమిషం ఆగరా. ఇప్పుడు మనం ఒక క్యూఎన్ఏ లాగా వాళ్ళ యొక్క స్పందన చూద్దాం. రే శివ ఫస్ట్ చెప్పురా, ఏమనిపిస్తుంది నీ లైట్లు ఏం చేస్తావంటే
చాలా ఆనందంగా ఉంది.
చెప్పు. నీ నీ యొక్క మనోవేదన అనేది ఏమంటావు?
మనోభావాలు.
మనోభావాలు కాదురా,
సైడ్
మనోభావాలు
సంథింగ్ చెప్తారు మనం ఎందుకులే
సైడ్ సైడ్ స్పందన.
దెబ్బతిన్నాయా?
నాకు సీరియస్ గుడికి సీరియస్ ఎట్లా అంటే
లే అంటే what you thinking about this చెప్పు, నీ హార్ట్ఫుల్గా చెప్పు.
ఇది ఒక హ్యాపీనెస్ మామ.
మన పని మనం
మన పని మనం చేసుకుంటే అది ఎక్కలేన సంతోషం కలుగుతుంది.
దానికి మించిన సంతోషం ఇంకా ఏడ దొరకదు. పని మనం చేసుకొని పోతా ఉంటే.
టెస్ట్ నా దగ్గర లేదు.
టెస్ట్ కూడా బాలుకి ఇచ్చిన. ఓకే ఏ అంతేనా చెప్పేది? ఓకే నెక్స్ట్ ఇంకెవడు బా? దాదాపు చాలాసేపు నుంచి మన మహేష్ కూడా కష్టపడుతున్నాడు. చెప్పు మహేష్, నీకే అనిపిస్తుంది?
యాక్చువల్గా ఇది ఒక కష్టమైన పని ఏం కాదు, మన పని మనం చేసుకుంటాం, హ్యాపీగా ఉంది. అది మన ఊర్లో మనకు సంబంధించిన గుడికి చేసుకుంటుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండిద్ది.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా అందరూ ఎడ్యుకేషన్ అంటూ వేరే కాలేజెస్కి వేరే కంట్రీస్కి అలా వెళ్ళిపోతారు. ఇలాగ గ్యాదర్ అయినప్పుడు యాక్చువల్గా మేము ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటాం. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే ఒక పది మంది ఉన్నాం. వస్తారు ఇంకా టూ డేస్లో, అది కలుసుకుందాం ఇప్పుడు.
ఓకే సూపర్. అంతేనా మహేష్?
అంతే. ఇంకా
ఏ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి కూడా చెప్పండి రా.
సంక్రాంతి వచ్చినప్పుడు చెప్తాం
అని అడ్వాన్స్గా చెప్పండి అందుకే. ఇంకెవరున్నారు బా? కమాన్ దాదా, దాదా తర్వాత ఇస్తాడంట కొద్దిసేపు తర్వాత. ఇక బన్నీ బాయ్ చెప్పరా, నీకేమనిపిస్తుంది?
ఏం లేదు,
ఏం లేదా? ఏ ఈ లైట్లు వేస్తున్నావు, నీకేమనిపిస్తుంది దాని గురించి చెప్పరా చాలా.
చాలా ఆనందంగా చాలా ఉత్సాహంగా ఉన్నా.
This guy introvert guy, మనం ఏం చేయలేం. ఏ బాలు కిందికి వచ్చాక అడుగుదాం అయితే, మా నీ నోట్లోంచి మాటలు ఎక్కువ రావట్లే.
లేకపోయింది ఎడిట్లో.
దాదా రే దాదా రే చూడరా, కమాన్ మ్యాన్.
బిజీగా ఉన్నాం బ్రో.
లేదు బిజీ ఉన్న ఒక ఫైవ్ మినిట్స్ చూసే ప్రేక్షకుల కోసం అడుగుతారు అప్పుడప్పుడు, దాదానం కూడా చూపిండి అని చెప్పి కింద కామెంట్స్లో.
భయపడుతున్నాడు.
ఏ ఒకప్పుడు రేగ్గాలు ఎలా తినాలని చెప్పావు. కమాన్ దాదా.
ఎక్కడ?
What is your feeling?
మా ఫీలింగ్ ఎలా బ్రో, చాలా హ్యాపీగా ఉంది.
ఇంకేం చెప్పాలనుకున్నావు?
చెప్పుకోలేనంత హ్యాపీగా ఉంది.
చెప్పు ఇంకా ఏమన్నా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావా?
ఇంకేం చెప్పలేం మీరు. ఏడా మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి పల్లెటూళ్ళకి వెళ్ళి ఏం చేయండి
కుదిరితే మా ఊరికి వచ్చేయండి.
ఇంకా
కుదిరితే. అదే
చెప్పాలా? సిగ్గుపడుతున్నాడు అయితే, అంటే మాటలేం వస్తా కానీ ఈ మూమెంట్లో అతను సిగ్గుపడుతున్నాడు. I don't know why he is feeling shy. అరే నీ రోత ఎప్పుడు ఇంతేరా నువ్వు రే. ఈ వీడియో ఖచ్చితంగా సాయం చూస్తాడు అనమాట. వాడికి టెస్ట్ అవసరం లే, కటింగ్ కూడా అవసరం లే, కరెంట్ చెక్ చేయాలని నోట్లో పెట్టుకుంటాడు వీరుడు. డెంటిస్ట్ కూడా అవసరం లేరా నీకు నీ జీవితంలో. Latest take look. Light on చేపిస్తున్నాం మనం, అంతా అయిపోయింది అనమాట. వావ్, కనపడుతుందో కనపడలేదు నాకు అర్థం కావట్లేదు మీకు, బట్ లైట్లు ఆన్ చేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. ఏంది మావాడు ఏదో చూపిస్తున్నాడు.
ఈ నాగేంద్ర ఇస్తాను. ఇదేంటండి
ఏ పెట్టరా కదా ప్రాపర్గా
పీజియన్ ఎగ్.
గుడ్డు కానీరా. యా మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మైక్రో లెన్స్ కనబడుతుందా? చెప్పురా అయింది అది.
దీన్ని పీజియన్ ఎగ్ అంటారు. దీనిలో చిక్స్ అనేది ఫామ్ అవుతుంది ఇప్పుడు. ఒక ఒక వన్ వీక్ అవుతూ ఉంటుంది. ఇంకొక టూ వీక్స్లో దీనిలో ఫుల్ చిక్ అనేది రెడీ అయిపోయి బయటకు వచ్చేస్తుంది. దీనిలో చూడండి ఇప్పుడు నెరుసు కనపడుతుంది, నరాలు. ఇది ఓకే.
ఓకే అంతేనా? యా చూసారుగా మావాడు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఈ వీడియోలో కూడా. ఇలాంటివన్నీ మావాడు బాగా చేస్తాడు అనమాట. యా మైక్రో లెన్స్ నుంచి మళ్ళీ అవడానికి ఎక్కువ బ్లర్గా ఉంది, చూసుకోలేదు నేను. మా వాడు కామెంటరీ చేస్తాడు అనమాట వాళ్ళు మిగతా వాళ్ళు. నైట్ టైం ఇంకా లైట్లు ఆల్మోస్ట్ నైట్ ఎనిమిదిన్నర అవుతుంది. ఒక్కొక్కరు చాలా కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు, ఒక్కొక్కరు కష్టపడుతున్నారు. రోహిత్ కానీ లిఖిత్ కానీ ఫస్ట్ చెక్ చేస్తున్నారు అనమాట లైట్లు లేప్పుడు. ఇప్పుడు మళ్ళీ లెంత్ చూసుకుంటున్నారు సరిపోతుందా లేదా అని చెప్పి. అక్కడ ఒక ఫిఫ్టీ అయిపోయింది లెంత్, ఇప్పుడు ఇంకో ఫిఫ్టీ స్టార్ట్ అయింది ఇక్కడ.
దీని పోయింది.
చూడండి చెకింగ్. ఓకే
Okay, ready, one two
ఇదా మాకు కూడా video
పెట్టరా చూడు ఒకసారి, నేలకి వస్తాయి లైట్లు. నువ్వు పెట్టరా తీస్తాలేరా.
వాడి నెంబర్ ఇస్తాము, మీకు ఎప్పుడన్నా సంప్రదించండి.
కనెక్షన్ రా వాడు చూడు, కనెక్షన్ చేయడానికి వాడు ఏడుస్తున్నాడు. మదన్ మదన్ కమాన్ మదన్, సరిగ్గా వేయాలి మదన్. ఆహా సూపర్ ఉంది కదా సార్ చూడు, అదే వస్తా.
మీ ఇంట్లో ఎప్పుడన్నా ఎలక్ట్రిక్ వర్క్ ఏమైనా ఉంటే
ఒరే మదన్ డైరెక్ట్ బేర్ హ్యాండ్స్తో ఇచ్చేస్తాను కనెక్షన్. ఏం మదన్ షాక్ కొట్టట్లేదా?
ఈ డీసీ టు ఏసీ అసలు షాక్ కొట్టదు.
ఈ అమ్మాయి చదివేస్తున్నాడు
యాక్చువల్గా మెయిన్ కరెంట్ అయితే కొడుతుంది, ఈ డీసీ టు ఏసీ అసలు షాక్ కొట్టదండి.
మీ అందరికి అతని నెంబర్ ఇస్తాం. మీ మీ ఇంట్లో ఎప్పుడైనా ఎలక్ట్రిక్ ఏమైనా పనులు ఉంటే ఫోన్ చేయండి, బాగా పనిచేస్తాం, మంచి పనాడే.
చూడండి జిగి జిగులని వెలిగిస్తున్నాయి.
చూడండి అసలు మామూలు లైట్లు. అరే ఈడు ఎవడరా తప్పుకిచ్చాడు, మన తగిలితే మనకు తెలియదండి. నా షాక్ గిగ్ కొడితే మళ్ళీ ఎందుకు మనం. సూపర్ ఉంది అయితే ఈ వ్యూ మాత్రం. వీడియో కోసం మళ్ళీ ఇది పెట్టించా, చాలా బాగా వచ్చింది. ఎక్కడికి వెళ్ళారా? అన్నీ ఎగురుతున్నాయి కదా. వాడైతే మాత్రం డైరెక్ట్ ఇచ్చేసాడు, ఏదో డీసీ ఏసీ అని చెప్పేశాడు. ఇది ఎస్ఎంఎస్ ఇక్కడ నుంచి వస్తుంది మొత్తం.
ఇప్పుడు చూడండి, ఆన్ చేస్తే ఎట్లా వచ్చింది output. One two three go. చూడు అసలు లుక్ ఇప్పుడు అదిరిపోయింది అసలు. అంటే అక్కడ కానీ ఇక్కడ కానీ అంతా పిల్లల ఎంకరేజ్మెంటే చాలా వరకు. వాళ్ళేం మనం చేయలేము. అందుకు చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు వచ్చి వర్క్ చేస్తేనే ఇలా ఉంటుంది అవుట్పుట్, ఇలా ఉంటుంది. ఒక్కరే అంటే అవుట్పుట్ అనేది ఇలా ఉండదు. అది అసలు చూడముచ్చటగా ఉంది. లాస్ట్ టైం ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇటు పక్క కూడా మేము వేస్తున్నాము. బట్ ఈసారి దొరకలేదు, అంత టైం లేకపోతే మాకు వేయలేకపోయినాం. నాకు అదే కావాలి.